శ్రీ గురుభ్యో నమః. హర హర మహాదేవ్. పిచాచి, పిచాచిని ఇదివరకు చెప్పిన వీడియోలో అది ఏం చేస్తుంది అని చెప్పిన, ఇప్పుడు కూడా దాని విధి విధానాలు చెప్తా. పిచాచి ఇది ప్రయోగాలకు పనిచేస్తుంది, ప్రయోగాలకు మాత్రమే పనిచేస్తుంది. ఈ విద్యలు చేయాలనుకున్న వాళ్ళు గురుముఖత తీసుకొని చేయాలి. ఈ విద్యను తీసుకొని చేస్తామనుకున్న వాళ్ళు దీనికి సపరేట్ గదిని ఎంచుకోవాలి. దీనికి సపరేట్ గది ఎంచుకొని విద్య తీసుకొని ఆ సపరేట్ గదిలకు ఎవరు పోకూడదు. ఓన్లీ మంత్రద్రష్ట మాత్రమే పోవాలి అందుకు. భార్య పిల్లలు ఎవ్వరు అక్కడ అడుగు పెట్టడానికి వీలుండదు. మంత్రం చేసినప్పుడు ఆ పిచాచి వస్తుంది, దానికి తల తోక మండెం ఏమి ఉండదు దానికి. అది నువ్వు పిలిచినవు వస్తుంది, అది అంతే. ఆ మంత్రానికి ఉన్న విధానం అటువంటిది. ఆ అక్షరం పెట్టి పిలిచినవు అంటే వస్తుంది, వచ్చి బయట చూస్తుంది. నువ్వు పిలిచినవు దానికి పని చెప్పలేదనుకో, అది నీకు ప్రమాదం కూడా తీసుకొస్తుంది. ప్రమాదకరమైన విద్య ఇది. ఈ విద్య నేర్చుకోవాలనుకుంటే గురుముఖత తీసుకొని నేర్చుకోవాలి. నేర్చుకోవాలనుకున్న వారు నా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టి అడిగితే నేను చెప్తా, ఈ విద్య ఏ విధంగా తీసుకోవాలి, ఏం చేయాలి, ఎట్లా ఏం చేస్తుంది అనేది. ప్రమాదకరం విద్య ఇది, ప్రయోగాలకు మాత్రమే పనిచేస్తుంది ఈ విద్య. ఈ విద్య నువ్వు ఏ విధానంగా తోలితే ఆ విధానంగా చేసి వస్తుంది, చేయకపోవడం అనేది ఉండదు. ఈ విద్య యక్షిణి అది, దానికి సపరేట్ గది ఉండాలి, అందులోకి ఎవరు పోకూడదు, ధైర్యంగా ఉండాలి. ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే ఈ విద్య తీసుకోండి. ధైర్యం వెనక ముందు గురువు గారు చెప్పిండ్రు కదా, ఏ చేసి చూద్దామంటే ప్రమాదం కూడా ఆ విధానంగా ఉంటుంది. ఒక్కసారి నువ్వు మాల జపం చేసినావంటే నిలబడుతుంది వచ్చి. దానికి ఇట్లా నువ్వు పని చెప్పకపోయినావు అనుకో, అది ద్రష్టను కూడా ఏ పని చేయాలో ఆ పని చేసిపోతుంది. కానీ దానికి సిద్ధి, మంత్రాలు సిద్ధి అయి ఉండాలి, భైరవ సాధన ఉండాలి. దానికి రక్ష భైరవుడే లేదా బేతాళుడు, ఈ రెండు ఉన్నప్పుడే ఈ పిచాచిని మంత్రం సిద్ధి చేసుకో. పిచాచి సిద్ధి అయిందంటే ప్రతి విషయానికి, ప్రతి దానికి మనం ఏదంటే ఏ విధానం అంటే ఆ విధానంగా చేయొచ్చు. ప్రయోగాలకు ఎక్కడ పంపిస్తే ఆ పని చేసి పెడుతుంది. నెక్స్ట్ వీడియోలో దీని మంత్రం చెప్తా. హర హర మహాదేవ్. Like, share, subscribe.